శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మయుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. భక్తులందరికీ విజ్ఞప్తి, మన గూడూరు పట్టణంలో ఎంతో విశిష్టంగా ఆచరించేటువంటి మహాళయ అమావాస్య పర్వదినం రోజు శ్రీ అలగనాథ స్వామి వారి దేవస్థానం సన్నిధి యందు వీధిలో స్వామివారి ప్రసన్నాంజనేయ స్వామివారి జెండా ఉత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. 25వ తారీఖు ఆదివారం నాడు మహాళయ అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మహాళయ అమావాస్య పితృపక్షాల్లో మహాళయ పక్షాలు 15 రోజుల్లో స్వామివారి పితృగణాలకి అనుకూలమైనటువంటి ఆరాధనా తిథిగా చెప్పబడుతూ, అదేవిధంగా మహాళయ పక్షాల్లో అయిపోయిన తర్వాత అమ్మవారికి కలశ స్థాపన, శరన్నవరాత్రి ఉత్సవాలు మొదలవుతాయి. కాబట్టి మహాళయ అమావాస్య రోజు ప్రసన్నాంజనేయ స్వామి వారిని వీధి వీధిన ఊరేగించి ప్రత్యేకంగా విద్యుత్ దీపాలంకరణలతో, ధూపదీపాలతో, షోడశోపచారాలతో, తమలపాకుల పూజతో స్వామివారికి నిత్య నైవేద్యాలు, ప్రసాద కైంకర్యాలు సమర్పిస్తూ స్వామివారిని ఆరాధించి ప్రసన్నుని చేసుకుని భూత ప్రేత పిశాచాది శాకిని డాకిన్యాది వివిధ దుష్ట శక్తుల్ని తమినాడి పారత్రోలేటువంటి వ్యక్తి దైవం ఆంజనేయ స్వామి. కాబట్టి ఆంజనేయ స్వామి వారిని ఊరేగించటం అనాదిగా సాంప్రదాయంగా మహాళయ అమావాస్య రోజు పూజించడం జరుగుతుంది. ఇదే పద్ధతి భారతదేశం మొత్తంలో మైసూర్లో జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మళ్ళా గూడూరు పట్టణంలోనే జరుగుతుంది. ఇది జెండా ఉత్సవం యొక్క విశిష్టత. కావున భక్తులందరూ 25వ తారీఖు ఆదివారం నాడు జరిగేటువంటి ఆంజనేయ స్వామి వారి జెండా ఉత్సవంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా తెలియజేస్తున్నాం. స్వస్తి.
25 తేదీ ఆదివారం రోజు గూడూరులో జెండా పండుగ చేయడం గత 100 సంవత్సరాల నుంచి ఆనవాయితీగా వస్తుంది. అది ప్రతి వీధి వారు యువకులందరూ ఉత్సాహంగా చేసుకునే పండుగ గూడూరులో ఇదేను. అదేవిధంగా అమాలయ అమాపక్షాలు ఆదివారం రోజు, అందులో ఈ ఆదివారం రావడం ఈసారి చాలా పవర్ఫుల్.
మా ఆంజనేయ స్వామిని పొద్దున్నే వీధుల్లో తిప్పి తర్వాత ప్రొఫెషన్ నైట్ 8 గంటలకు ఇక్కడ స్టార్ట్ అవుతుంది, జరుగుతుంది. అదే ప్రొఫెషన్లో డీజే, తెనాలి బ్యాండు, అదేవిధంగా బేతాళ, అదేవిధంగా సోలో డ్యాన్సు, అదేవిధంగా మా కీలుగుర్రాలు, పండర భజన, తప్పిట్లు, ఈ వాయిద్యాలతో అలగనాథ స్వామి గుడి నుంచి 8:30 9 గంటలకు స్టార్ట్ అయ్యి యువకులు అందరూ ఈ గూడూరుకి చుట్టుపక్కల పల్లెలలో అందరూ ఉత్సాహంగా వచ్చి ఈ జెండా పండుగలో పాల్గొని దిగ్విజయంగా, అందులో కరోనా 3 సంవత్సరాలు లేని కరోనా దెబ్బ 3 సంవత్సరాలు జెండా జరుపుకోవడం అంటే ఈది వరకే తిప్పాము. ఈసారి మటుకు గ్రాండ్గా చేయడం జరుగుతుంది. అందువలన అందరూ వచ్చి అలగనాథ స్వామి గుడి కాడికి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఒక్కొక్క వీధిలో 10 లక్షల దాకా ఖర్చు పెట్టేటివి ఉంటాయి, 5 లక్షలు ఖర్చు పెట్టేటివి ఉంటాయి. అదేవిధంగా గూడూరులో ప్రతి వీధిలో జెండా పండుగ జరుపుకోవడం ఆనవాయితీ జరుగుతుంది కాబట్టి ఎవరెవరు స్తోమత ప్రకారం వాళ్ళు జెండా నిర్వహించడం జరుగుతుంది. పోటీ పడేది వచ్చి అలగనాథ స్వామి గుడి, తూర్పు వీధి, కర్ణాల వీధి, గౌలపాలెం, 4 గట్టిగా చేస్తారు, మెయిన్గా చేస్తారు. ఈ డీజే లక్షలాది మంది వస్తారు జనాభా. అదేవిధంగా ఈ డీజే కాడ బాగుంటుంది కాబట్టి యువకులు, కాలేజీ పిల్లకాయలు అందరూ డ్యాన్సులు అట్లా చేయడం జరుగుతుంది. అందులో కరోనా పోయిన దెబ్బ కాబట్టి ఇంక కరోనా లేదు, కరోనా అప్పుడు ఖాళీగా ఉన్నారు. ఈ సంవత్సరం మటుకు అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ జెండా పండుగ ఇండియాలోనే ఫస్ట్ గూడూరు ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. తర్వాత మైసూర్లో దశమి రోజు మైసూర్లో గ్రాండ్గా చేస్తారు. నవరాత్రోత్సవాలు ఇండియాలోనే మా ఫస్ట్ మొదలయ్యేది అమావాస్య రోజు గూడూరులో ఇండియాలోనే గ్రాండ్గా చేస్తారు. దశమితో ఎండింగ్ అయ్యేది అక్కడ మైసూరులో బాగా చేస్తారు. ఇండియాలో ఈ రెండు దగ్గరలే బాగా చేస్తారు.
మహారాజ రాజశ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ దేవస్థానం, కరణాల వీధి, గూడూరు. నా పేరు ముక్క శశిధర్రావు. మేము ఈ ఆంజనేయ స్వామి జెండా కార్యక్రమాన్ని చాలా ఆనందంగా జరుపుకుంటాము. ఇది 74వ వార్షికోత్సవం. మా పెద్దలంత ముందు చేసేవాళ్ళు, వాళ్ళతో కూడా కలిపి ఇది 38వ సంవత్సరం మేము చేయటం. ఇది మహాలయ అమావాస్య నాడు ఈ కార్యక్రమాన్ని జరిపిస్తాము. అటు పిమ్మట మరుసటి రోజు నుంచి దేవీ నవరాత్రులు మొదలవుతాయి. ఈ మహాలయ అమావాస్యకి ఒక ప్రత్యేకత ఉంది. సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే ఈ మహాలయ అమావాస్య వస్తుంది. కానీ ప్రతి నెల అమావాస్య వస్తుంది. ఈ మహాలయ అమావాస్య నాడు పూర్వంలో రాముల వారికి రావణాసురుడికి యుద్ధం జరుగుతున్నప్పుడు లక్ష్మణ కుమారుడు మూర్ఛల్లుతాడు.
లక్ష్మణ కుమారుడు మూర్ఛలిన తర్వాత రాముల వారికి దిక్కుచోతని పరిస్థితి వస్తుంది. అప్పుడు ఒక మహర్షి వచ్చి, స్వామి దీనికి పరిష్కారం చెప్పండి అనగానే, దీనికి ఒక్క ఆంజనేయ స్వామి ఒక్కడే విజయంగా ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతాడు. సంజీవి మొక్క ఎక్కడున్నా తెల్లవారు లోపల తీసుకొచ్చి ఆయనకి మర్దన చేస్తే లక్ష్మణ కుమారుడు మూర్ఛ నుంచి మళ్ళా తిరిగి స్పృహలోకి వస్తాడని చెప్పి ఆ మహర్షి చెప్పటం. అప్పుడు శ్రీరాముల వారు ఆంజనేయ స్వామిని పిలిపించి, ఈ కార్యక్రమానికి మీరొక్కలే సమర్థులు, ఎలాగైనా ఈ సంజీవ మొక్కను తీసుకొచ్చి లక్ష్మణ కుమారుడిని మళ్ళా తిరిగి స్పృహలోకి తీసుకురావాలని చెప్పి కోరడం జరుగుతుంది. అటు పిమ్మట ఆంజనేయ స్వామి సప్త సముద్రాలు దాటి అక్కడికి వెళ్ళే తలకి చీకటి పడిపోతుంది. సంజీవ మొక్కని గుర్తించలేక ఏకంగా కొండనే పెకలించుకుని వచ్చేస్తాడు తెల్లవారు లోపల. దానిలో నుంచి ఆ మహర్షి ఆ మొక్కను తీసి మర్దన చేసిన తర్వాత తిరిగి లక్ష్మణ కుమారుడికి స్పృహ వస్తుంది. దీని కారణంగా మరుసటి రోజు నుంచి ఆ రోజు ఆంజనేయ స్వామి ఆ మహాలయ అమావాస్య నాడు మేము చాలా ఇది మా పెద్దలు పూర్వీకులు చెప్పిన కథ. దానివల్ల వాళ్ళు ఇంతకుముందు కర్రజెండా తిప్పేవాళ్ళు. వాళ్ళు తిప్పిన తర్వాత వాళ్ళ హయాంలోనే కొద్ది కొద్దిగా కర్రజెండాగా మేలుగా ట్రాక్టర్ మీదకి వచ్చి చిత్రపటాన్ని ఒక గుడ్డ కొట్టి దానికి అలంకరించి పురవీధుల్లో తిప్పటం వల్ల పూర్వంలో పంటలు పండటం కానీ లేదా ఈ వ్యాధులు రావటం కానీ ఇవన్నీ పటాపంచలైపోయి అని మరుసటి సంవత్సరం నుంచి చాలా పంటలు పండటం అయితేమి, ఊర్లో కలరా జబ్బులు అవి ఇవి అన్నీ నయమైపోయిన తర్వాత ఇంకా గూడూరు పట్టణ వాసులకి ఒరే మనం ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి వాళ్ళు ఆ రోజుల్లో చేపట్టారు. దాన్ని మేము ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా జరుపుకుంటాము. ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహాయ సహకారాలు అందించిన పట్టణ వాసులు కానీ, పల్లెల వాసులు కానీ, ఇతర రాష్ట్రాల్లో కానీ, ఇతర దేశాల్లో కానీ మా స్నేహితులైతేమి, మా బంధువులు అయితేమి, వాళ్ళందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని చాలా గొప్పగా జరుపుకున్నాము. మా ఈ కార్యక్రమానికి గుంటూరు నుంచి ETV, Maa TV, dupe dancers for mens వాళ్ళు మా జెండా ఉత్సవం అంటూ ఉంటుంది. అలాగే హైదరాబాద్ వారి డీజే ఉంటుంది, ఒంగోలు వారి లైటింగు, ఈ విధంగా గుంటూరు వారి బ్యాండ్ మేళాలు, నెల్లూరు వారి తప్పెట్లు, ఈ విధంగా మా ఉత్సవ కార్యక్రమంలో ఇవన్నీ చూసుకొని ఆనందింప చేస్తారు. అలాగే గూడూరు పట్టణంలో ప్రజలందరికీ మాకు అన్ని సహాయ సహకారాలు అందించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
జై శ్రీరామ్.
పేరు మూతి జయప్ప, మాది తిరుపతిలో మంగాపురం ముండ్లపూడిలో ఉంటాం సారు. ఇప్పుడు దసరా కదా, అంత వేషాలు వేసి తిరుగుతా ఉంటాం. ప్రతి సంవత్సరానికి ఒకతూరి దసరా వేషాలు వేసి అంత వీధి వీధిలో తిరిగి ఏదో వాళ్ళు ఇచ్చిన సంభావనతో బతుకుతాం స్వామి.
తిరుగుతూ ఉంటాము.
జై శ్రీరామ్. గూడూరు ఇక్కడ దసరా కదా, ఇక్కడ నెల్లూరు మన గూడూరు ఫేమస్ అని చెప్పారు, దసరాలో బాగా జరుగుతుందని చెప్పారు.
దసరా కదా ఇక్కడ కూడా ఫేమస్.
ఏదో వచ్చిన కళాపాత్రము ఏదో దేవుడిచ్చిన కాడికి ఏదో వాళ్ళు ఇచ్చిన సంభావనంతో ఏదో తిరగాలని వేషధరణం వేసి అంత ఇళ్ళు బజారు అంతా వాళ్ళు ఇచ్చిన కాడికి తీసుకెళ్ళి పోతాం స్వామి. అంత కడతాన్నారు ఇంకెంత మన గూడూరు తప్ప ఇంకెక్కడ అంతకు మామూలుగా మన గూడూరు ఫేమస్.
ఈ ఊర్లోకి ఆ ఊరు చేయలేదు.
వట్ట దసరాకి మాత్రం గూడూరులో ఫేమస్. అందరు బాగుండాలి, చల్లగా ఉండాలి, దేవుడు కరుణించాలి బాగా. అమ్మవారి తల్లి, ఆ రాజరాజేశ్వరి ఆంజనేయ స్వామి ఆశీస్సుతో చల్లగా ఉండాలి మన ఊర్లో అంతా, మన ప్రజలంతా బాగుండాలి, గూడూరు ప్రజలు.